మా మేనకోడలు ఈడ డెంటల్ హాస్పిటల్కు ట్రీట్మెంట్ కోసం అని వచ్చింది సార్. ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు ఇక్కడ లేడీ డాక్టర్ ఉండే, ఒక 1 ఇయర్ నుంచి ఇక్కడ ఈమె ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఈమె ట్రీట్మెంట్ తీసుకునే క్రమంలో ఈమె యూఎస్కు పోవడానికి ఈమె వీసా తీసుకొని రెడీ అవుతున్నది. ఇక్కడ ఒక జెంట్స్ డాక్టరు ప్లస్ ఆమె చేతి కింద ఒక నర్సు లాంటి ఒక అమ్మాయిని పెట్టుకున్నాడు. ఇక్కడ పెట్టుకొని అతను డ్రింక్ చేసి మా అమ్మాయి వచ్చినప్పుడు నువ్వు యూఎస్ ఎట్లా పోతావో చూస్తా, నువ్వు నాకు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ పండ్లకు లోపల అవసరం లేకున్నా ఒక క్లిప్ అనేది వేసి దానికోసం నువ్వు రావాల్సిందే, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే చూస్తా, నువ్వు యూఎస్ ఎట్ట పోతావో చూస్తా అని చెప్పి మిస్బిహేవ్ చేసి మా అమ్మాయిని కొద్దిగా అసభ్యకరంగా ప్రవర్తించుకుంటూ ఆ అమ్మాయి లోపల ఉన్న అమ్మాయితోటి వీడియోలు తీపిస్తున్నాడు. వీడియోలు తీపిచ్చి బ్లాక్మెయిల్ చేస్తుంటే మా అమ్మాయి మాకు ఫోన్ చేసింది. మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి అతను ఫుల్ డ్రింక్ చేసి ఉన్నాడు. డ్రింక్ చేసి ఉంటే నేను ఎమ్మటే 100కు నేను డైల్ చేసిన నెంబర్కి. డైల్ చేయగానే పోలీసు వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు లోపల వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము ఇటువంటి డాక్టర్ కానీ వాడు ఎవడైనా సరే అమ్మాయిని కానీ లోపల ఉన్న అమ్మాయి ఏదైతే సపోర్ట్ చేస్తుందో వీడియోలు తీసుకుంటా వీళ్ళు రాక్షసానందం పొందుకుంటా అమ్మాయిని మిస్బిహేవ్ చేస్తారు. మేము దళిత జాతి బిడ్డలం. ఒక దళిత అమ్మాయి ట్రీట్మెంట్కి వస్తే ఈ విధంగా ఇట్లా న్యూసెన్స్ చేసి డ్రింక్ చేసి అమ్మాయిల్ని చీటింగ్ చేస్తున్నటువంటి ఈ ఏదైతే క్లినిక్ ఉందో ఈ క్లినిక్ మరియు ఈ డాక్టర్ శ్రీదుర్గ డెంటల్ క్లినిక్, ఈ డాక్టర్ను ఆ డాక్టరు మరియు ఆ లోపల ఉన్నటువంటి ఆ నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరంగా ఏదైతే పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. ఇంకో